Hi friends, welcome to God is great 73కి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్కి క్లిక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. దేవుని దీపం ఏ వైపుకి ఉండాలి? వెండి పంచలోహాలు లేదా మట్టి ప్రమిదల్లో దీపం వెలిగించి భగవంతునికి వైపుకి ఉంచాలి. రెండు వత్తులు ఖచ్చితంగా ఉండాలి. ఏకవత్తి వెలిగించరాదు. అలా వెలిగించడం మహాదోషం. ఓసారి పూజకు వినియోగించిన కుందిని మళ్ళీ వాడరాదు. మహాశివునికి ఎడమవైపు, విష్ణువునికి కుడివైపు దీపాన్ని ఉంచాలి. ఎదురుగా ఉంచరాదు. నిత్య దీపారాధన చేసేవారికి మంచి భర్త లభిస్తాడు. స్త్రీలు సుమంగళగా ఉంటారు. సంతానవంతులు అవుతారు. దీపారాధనంటే జగన్మాతను కూడా ఆరాధించడమే. శ్రీ మహాలక్ష్మీదేవి స్థానాలు ఏమిటి? గురుభక్తి, దైవభక్తి, మాతా పితృభక్తి గలవారికి లక్ష్మి తన కటాక్షాన్ని ఇస్తుంది. అతిగా నిద్రపోయే వారి గృహంలోనూ, ఉదయాన్నే పూజ చేయని వారి గృహంలోనూ లక్ష్మి నిలవదు. గృహం పరిశుభ్రంగా లేకపోయినా, గడపకు పసుపు రాయకపోయినా, స్త్రీకి నిషిద్ధమైన 4 రోజులు పూజా మందిరానికి దూరంగా ఉండకపోయినా శ్రీ మహాలక్ష్మి ఆ గృహం నుంచి వెళ్ళిపోతుంది. ముగ్గు, పసుపు, పువ్వులు, పళ్ళు, పాలు, దీప ధూప మంగళ ద్రవ్యాలు లక్ష్మీ స్థానాలు. ప్రత్యక్ష శత్రువులు ఎవరు? అప్పులు పాలు చేసి నడు రోడ్డు మీదకు లాగిన తండ్రి, తండ్రికి ద్రోహం చేసి గౌరవాన్ని మంటగలిపిన తల్లి, రూపవంతులు గుణవంతులు కాని భార్య, మూర్ఖుడైన మదమగల కొడుకు, వీరు ప్రధాన శత్రువులు. వీరిని జయించుట సాధ్యం కాదు. పంచశీల సూత్రాలంటే ఏమిటి? ప్రాణాలని హింసించి చంపి ఆనందింపరాదు. మనవి కాని ఏ ఆస్తులను ఆనందాలను కోరకుండా ఉండటము, ప్రక్కవాడి భార్య, పక్కవారి ధనము ఆశించకపోవటము ఇత్యాదులు. శారీరక అధర్మ కోరికలను నియంత్రించుకోవటము, స్వార్థము, ఈర్ష్య, కుళ్ళు ఇలాంటివి. సత్యాన్ని పలకటము, చూడకూడనివి, మాట్లాడకూడనివి, వినకూడనివి చెయ్యకుండా ఉండటము. దుర్వ్యసనాలకి అనగా మద్యం, ధూమం, మగువలకు దూరంగా ఉండటము. ఆవు ఎంత పవిత్రమైనది! గోవు, గంగా, గాయత్రి ఈ మూడు పరమ పవిత్రమైనవి. ఆవుని పూజిస్తే 33 కోట్ల దేవతలని పూజించినట్లే. క్రిములు లేకుండా చేయటంలోనూ అనేక నేత్ర హృదయ రోగాలను పారద్రోలే శక్తి గోమయంలో ఉందని వైద్యశాస్త్రంలో ఉంది. ఆవుని ముట్టుకున్నంతనే ఆయుష్ వృద్ధి చెందుతుంది. ఆవుకు నమస్కరిస్తే ముక్కోటి దేవతలకి నమస్కరించినట్టే. స్త్రీలు ధరించే నగల అర్థం ఏమిటి? వడ్రానము.
గర్భకోశము కదిలి లోపలున్న శిశువు వికారంగా పుట్టకుండా చేస్తుంది. అలాగే బంగారాన్ని అనేక మార్గాల ద్వారా ఆహారంగా తీసుకుంటే ఎంతో ఫలితం ఇస్తుంది. అలాగే బంగారాన్ని ఏ రూపంగా ధరించినా ఎంతో కొంత శక్తి శరీరానికి సంక్రమిస్తుంది. ముక్కర దీన్ని ధరించడం వల్ల మాట్లాడేటప్పుడు పై పెదవికి తగిలి వీలైనంత తక్కువ మాట్లాడమని చెబుతుంది. ముక్కర ధరించడం వల్ల ముక్కు కొనపై ఏదో విధంగా దృష్టి ఉంటుంది. అలా దృష్టి ఉండటం ధ్యానంలో ఒక భాగం. అలాగే భార్యాభర్తలు కలుసుకున్న సమయాల్లో స్త్రీ వదిలిన గాలి పురుషునికి అనారోగ్యం. అలాంటి చెడు శ్వాస కలిగిన గాలిని బంగారు ముక్కర పవిత్రం చేస్తుంది. కాలికి మెట్టెలు. గర్భకోశంలోనున్న నరాలకు కాలివేళ్లతో ఉన్న నరాలకు సంబంధం ఉంది. దానితో పాటు స్త్రీ కామాన్ని అదుపులో ఉంచుకోవాలంటే కాలివేలికి రాపిడి ఉండాలి, నేలను తాకరాదు. కామాన్ని పెంచే నరాలు కుడికాలి వేళ్లలో ఉన్నాయి. చంద్రవంక శిరోమధ్య ప్రదేశంలో ధరిస్తారు. ప్రాంతం నుంచే మన జీవనాధారమైన ప్రాణవాయువు బ్రహ్మరంధ్రం నుంచి హృదయంలోకి ప్రవేశిస్తాడు. అందుకే ఆ భాగాన్ని కప్పి ఉంచుతాడు. కంఠానికి వేసుకునే హారాలు హృదయంలో పరమాత్ముడున్నాడు, ఈ విషయాన్ని గుర్తించామని చెబుతూ ధరించటం. తెలిసి తెలియక చేసిన పాపాలను కూడా బంగారం పోగొడుతుంది. బంగారం ధరించడం ద్వారా చెడు కలలు రాకపోవడమే కాదు, గుండెల మీద బంగారం గుండెకి సంబంధించిన వ్యాధులను కూడా అరికడుతుంది. అలంకారానికి పెట్టుకునే వస్తువులే అవసరానికి ఆదుకుంటాయి. పూర్వం రాజులు, చక్రవర్తులు అతి సన్నని బంగారు రేకులు చేయించుకుని వేడి అన్నం మీద వేసేవారు. వెను వెంటనే బంగారు రేకు కరిగి అన్నంలో కలిసిపోయేది. అలా వారు బంగారాన్ని ఆహారంగా తీసుకునేవారు. తమలపాకు తొడిమ చివర్ల ఎందుకు తెంపి తాంబూలం సేవిస్తారు? తమలపాకు తొడిమ తింటే వ్యాధి రావడానికి అవకాశాలు ఎక్కువ. అలాగే చివర్లు తింటే పాపం, ఆకులో ఉండే ఈ నెలు తింటే బుద్ధి మందగిస్తుంది. తమలపాకు నమలగానే ఊసివేయాలి. దానికి కారణం తొడిమ. ఈ నెలు చివర్లు ఇంకా మిగిలి ఉంటాయి. తొలి రసం ద్వారా బయటికి వదిలేయటం జరుగుతుంది. తాంబూలంలో ఒక్క మాత్రమే వాడాలి, రెండు ఒక్కలు పనికిరావు. దడి తాంబూలాన్ని గాయాలతో ఉన్నవారు, కంటి జబ్బులున్నవారు, క్షయాదులున్నవారు వేసుకోకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. రండి, ఆకుకి రాసే సున్నం మధ్యవేలు లేదా బొటనవేలుతోనే రాసుకోవాలి. దానివల్ల ఆయుష్ పెరుగుతుంది.
ఈ రెండు వేళ్ల ద్వారా సున్నం రాయటం ద్వారా హృదయ నరాల్లో ఉత్తేజం కలిగి హృదయం తన పని తను మరింత సులువుగా చేసుకుంటుంది. ఏ ధనం ఉత్తమం? ఉత్తమం స్వార్జితం, విత్తం మధ్యమం పితురార్జితం, అధమం భ్రాతృజాయాది స్త్రీ విత్త మదమాధమం. తాను కష్టపడి సాధించుకున్నది ఉత్తమమైనది. తండ్రి తాత ఇచ్చినది మధ్యమము. సోదరులు గడించిన ధనము, భార్య ద్వారా వచ్చిన ధనము అధమము. స్త్రీ సొమ్ము అధమాధమము. అందుకే అంటారు, ఆడదాని సొమ్ము తిని వాడేం బావుంటాడు అని. ఏ రోజుల్లో క్షరకర్మ చేయించుకోవాలి? బుధవారము, గురువారము, సోమవారము మంచిది. ఆదివారము, శనివారము క్షరకర్మ వద్దు. మొదట గడ్డం గీయించుకుని ఆపై చంకలు, ఆ తర్వాత తలక్షౌరం చేయించుకోవాలి. ఇలా చేయించుకోవటం వల్ల కుటుంబ వృద్ధిని శాస్త్రాలు చెబుతున్నాయి. గోళ్ళు, మీసాలు, రోమాలు ప్రతి 5 రోజులకు ఒకసారి కత్తిరించుకోవాలి. ముక్కులోని వెంట్రుకలు కత్తిరించుకోకూడదు. దానివల్ల కంటికి ఇబ్బంది. మనం పీల్చే గాలిలో అనేక విషక్రిములుంటాయి. వాటిని పసిగట్టి ఆపి మంచి గాలిని పంపించేవే ముక్కులోని వెంట్రుకలు. అలాంటి వాటిని అందం కోసం కత్తిరించవద్దు. అలాగే క్షురకర్మ పాడ్యమి, చవితి, షష్ఠి, అష్టమి, నవమి, అమావాస్య, పౌర్ణమి తిథులందు వలదు. శనీశ్వరుడును నడకంటే ఇష్టమా? శనీశ్వరునకు నడకంటే ఎంతో ప్రీతి. అందుకే అనేక ప్రదక్షిణాలు చేస్తారు. శనిని తమకనుగుణంగా ఆశీర్వదించమని వేడుకుంటారు. తొలుత మన రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా 5-6 నెలల పాటు నడకను సాగించే ముఖ్యమంత్రి అయ్యాడు. ఇక నడక విషయానికి వస్తే నడక శరీరంలో శక్తిని పెంచుతుంది, బుద్ధిని పెంచుతుంది, మనసుకి ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని ఇచ్చి సమస్త కార్యాల్లో విజయాన్ని తెచ్చిపెడుతుంది. 7 సంఖ్య రోదన సంఖ్య. తిరుమల 7 కొండలు ప్రత్యక్ష దైవం సూర్యభగవానుడి నుంచి వచ్చే కిరణాలు 7. మన క్రింద 7 లోకాలు, మన పైన 7 లోకాలు, ద్వీపాలు 7. వివాహంలో దంపతులు కలిసి వేసేది 7 అడుగులు. అగ్నిదేవుని నాల్కలు 7. బ్రహ్మోత్సవాలు జరిగేది 7వ నెలలో. సప్తస్వరాలు కూడా 7. 7 సంఖ్య మంచిదని కాదని కొందరు నమ్మకం. 7 కూడా మంచిదే. భగవంతుడు సృష్టించిన ప్రతీదీ మానవుని కోసమే. దాన్ని ఉపయోగించే పద్ధతుల వల్లే ఫలితం మనుజునికి వస్తుంది. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.